Hi friends, welcome to Mari Farmer blog channel guys. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ రైతు అయితే ఎంత కష్టపడుతున్నాడో, పాపం మెరుపేసుకున్నాడు. ఈ వానదేవుడు అయితే అప్పుడు రమ్మంటే అస్సలు రాలేదు. పండించేటప్పుడు రాకుండా ఇప్పుడు బాగా పండిన దానికి అంత చెడిపడానికి ఎంత నాశనం చేయడానికి వచ్చింది వాన అయితే. చూడండి, రైతు అయితే ఎంత కష్టపడి వర్షంలో అట్లే నానుకుంటూ తీస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. కాలువ అయితే తీస్తున్నాడు. ఈ చెట్లు అయితే చచ్చిపోతాయి, లేకపోతే నీళ్ళు నిలబడి. చూడండి ఫ్రెండ్స్, రైతుల కష్టాలు ఇలా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే
రైట్.
తీసేవాడు కదా లోనుకా
అక్కడ కాదు, బగడి తీయాల్సింది. మామూలు
మామూలుగా తీసాను, ఒక అల్పు మీద తీసాను, గట్టాలు వచ్చినట్టు వరకు తీసాను.
సర్రాని అప్పుడే
యారు జగ్గు తీయాలంటే అక్కడ తమ్ముడే తీసింది నన్ను దీపం రెండు మంది తీసాను.
నేను వస్తాను.
మా దాంట్లో నాకేం విషయం నీళ్ళ
ఇక్కడ పట్టిన బొట్టు పెట్టే ఉండవు కదా.
అది తెరిచండి, అక్కడ నుండి దావాల నేను పెంచలేము ఇట్లా.
లైక్ అన్న చూపి.
అక్కడ పోయా వరకు తీసాను వస్తాను అన్ని
డబ్బు గుట్ట వస్తుంది.
చాలా
డైలాగులు చెప్పే ఓపిక లేస్తామా?
మొదలు వస్తుంది. తొలి. హాయ్ ఫ్రెండ్స్, మా రైతుల బతుకులు చూడండి. వర్షం వస్తే ఒక బాధ, రాకపోతే ఒక బాధ. రైతన్నా, ఓ రైతన్నా, రైతు మాయమవుతున్నాడే, భూమి మాయమవుతున్నది.
ఎవరినా? ఏ ఇద్దరు పడారు, నువ్వు లేలే మేర వరకు దంప. నాకు తెలిసేలేదా? ఫోన్ ఇదే.
ఏకంగా అట్లే అట్లే నట్టగా ఏకం చేసాడు. ఇట్లాగా ఇట్లాగా ఈడుగా ఇట్లా తొగ్గు చూసి చేయి.
ఇదే
అప్పుడే ఆడు నీ ముందర చేయి, చలికి దూరినాడే. ఏడు చలికి దూరితే ఆడు చేసాడు అంతే. ఏకం చేసి అక్కడ కట్ చేస్తున్నా,
చేయని దమ్మున చెప్పి
తమ్మన్న గడదం చేస్తున్నా.
ఏమి రాను కదా కాళ్ళు అక్కడ నేను లేవు
ఓపెన్ చేసి పెట్టాడు, ఓపెన్ చేసి పెట్టాడు. అది ఏమన్నావు
రైటా?
చూడండి ఫ్రెండ్స్, చదువుకునే వయసులో ఈ పిల్లాడు అయితే ఎంత కష్టపడుతున్నాడో. దాదాపు ఇప్పటికే ఇది ఉల్లిగడ్డేసి వాళ్ళు వచ్చినారా, ఇప్పుడు వాళ్ళు వచ్చింటుంది మిరపకి. అయినా కూడా దేవుడు ఇంతకడి ఈ పిల్లల్ని కరుణించేవాడు. ఈ పాపాలు చేసిన దేవుడు ఎట్లా చేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఈ పిల్లానికి మొత్తం రాత్రి పొగలు ఇదే పనే, ఇంకా రైతు బిడ్డ ఇది.
పులి
మీకు నచ్చితే లైక్ చేసి వీడియో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
వాయమ్మా జగ్గి సాబట్టేది ఏది కావచ్చు నువ్వు. బాబా.